అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లుకి L1, L2, L3 అని మూడు కేటగిరీలుగా విడదీశారు కదా. మీరు ఏ కేటగిరీకి సెలెక్ట్ అయ్యారనేది మీ మొబైల్లో చెక్ చేసుకోవచ్చు. ఎలా అనేది నేను వీడియోలో చూపిస్తాను మీ మొబైల్లోనే. దయచేసి వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చాలామందికి ఉపయోగపడుతుంది ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి వాట్సాప్లో. గూగుల్లోకి వచ్చా నేను మొబైలే, ఇక్కడ సెర్చ్ బార్లోకి వచ్చి ఇందిరమ్మ ఇల్లు అని కొట్టండి. ఓకే, ఇందిరమ్మ ఇల్లు అని కొడితే మీకు ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించినటువంటిది రావటం జరుగుతుంది. డైరెక్ట్ వెబ్సైట్లోకి వచ్చింది నాకు. మీకైతే గూగుల్లోకి వస్తుంది. ఫస్ట్ ఏదైతే వస్తుందో దాన్ని క్లిక్ చేయండి, నేరుగా మీరు ఇక్కడికి వస్తారు. ఇది అఫీషియల్ వెబ్సైట్. ఓకే, ఇది అఫీషియల్ వెబ్సైట్లో మోర్ అనే ఆప్షన్లోకి వెళ్ళండి. ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అని ఉన్నది చూడండి. మీకు ఇక్కడ ఇది డాట్ కనబడుతుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇక్కడ మొబైల్ నెంబర్ కానీ, ఆధార్ నెంబర్ కానీ, అప్లికేషన్ ఐడి కానీ, లేదా ఫుడ్ సెక్యూరిటీ కార్డు అంటే తెలంగాణ ఇవ్వకపోయినా మీ దగ్గర ఒక ఆహార భద్రత కార్డు ఉంటుంది కదా, అది కూడా ఎంటర్ చేయొచ్చు. అయితే నా దగ్గర మొబైల్ నెంబర్ ఉంది, ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తాను. ఇక్కడ మీరు ప్రజాసేవ కానీ ఏదైతే మీరు ఈ యొక్క ఇది ఇచ్చారో, ఇందులో మీరు ప్రజాపాలన అప్లికేషన్ ఇచ్చారో అది కానీ మీరు ఎంటర్ చేసి ఇక్కడ గో అని చూసారో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ డీటెయిల్స్ రావటం జరుగుతుంది. సో సర్వే కంప్లీట్ అయింది. వీళ్ళు L1 list 1లో ఉన్నారు. లిస్ట్ 1 అంటే ఏంటి? ఎవరికైతే స్థలం ఉంటుందో ఇల్లు కట్టుకోలేదో వారికి. L2 అంటే ఏంటి? స్థలము లేదు ఇల్లు లేదు అన్నవారికి. L3 ఎవరికంటే ఎవరైతే ఆల్రెడీ స్థలంలో పాకలు కానీ పెంకుటిల్లు కానీ ఎవరైతే ఏదైనా ఒక రేకుల షెడ్ కానీ వేసుకుంటూ ఉన్నవారిని L3గా చెప్పడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మూలుగు అబ్బాపురానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈ యాట కుమారస్వామి, ఇతనికి ఈ యొక్క L1 అనేది ఈ కేటాయించడం జరిగింది. సర్వే కంప్లీట్ అయిపోయింది. So non Pakka house with house sites అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే పక్కా హౌస్ సైట్ ఉంది, వితౌట్ హౌస్ అని ఉంది. ఇక్కడ చూడండి, non Pakka house site with house site అని ఉంది. అంటే ఇల్లు లేదు స్థలమే ఉంది అని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది అనమాట. అతని మొబైల్ నెంబరు, అతను ఉన్నటువంటి ఆధార్ కార్డు నెంబరు, సో అతనికి ఇచ్చినటువంటి అప్లికేషన్ ఐడి, సర్వే కంప్లీట్ అవ్వడం, లిస్ట్ 1 ఉండటం, ఇవన్నీ ఉండటం అయితే జరిగింది అనమాట. ఎవరికైతే ఈ యొక్క లిస్టు 1, 2 అని ఉందో వారికి కంపల్సరీ గుర్తుంచుకోండి. L1లో ఉన్న వారికి మొదటి విడత 1,00,000 రూపాయలు మరో త్వరలో 2-3 రోజులు అయితే వేయబోతున్నారనమాట. సో మీరు లిస్ట్ ఇలా చెక్ చేసుకోండి. ఈ లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.